తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా పోలీస్ శాఖ పూర్తిగా నిర్మాణాత్మకమైన భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది భక్తుల భద్రతే పోలీస్ బాధ్యత అనే ఒక నినాదంతో ఎటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఒక సులభతరమైన సురక్షితమైన వాతావరణంలో వారు దేవుని దర్శించుకొని తిరిగి వెళ్లే విధంగా అన్ని రకాల భద్రతాపరమైన చర్యలు చేపట్టడం జరిగింది ముఖ్యంగా కమాండ్ కంట్రోల్ రియల్ టైం మానిటరింగ్ సిస్టమ్ ద్వారా ఎక్కడ కూడా భక్తులు అసౌకర్యాన్ని కలిగిస్తుంటే కమాండ్ కంట్రోల్ ద్వారా వాటిని వీక్షించి తగిన భద్రతాపరమైన చర్యలను ఏర్పడ అప్పటికప్పుడు చేయడం తగిన సూచనలు క్రింది అధికారి వరకు ఇవ్వడం జరుగుతోంది అంతేకాకుండా అలిపిరి తర్వాత శ్రీవారి మెట్లు అన్ని మార్గాల ద్వారా వచ్చే భక్తులు పూర్తిగా భద్రతాపరంగా ఏమైతే పోలీసు వారు చేస్తున్నారో వారికి సహకరించాలని సందర్భంగా వచ్చిన భక్తులకి ముఖ్యంగా ప్రైవేటు వాహనాల్లో వస్తున్న భక్తులకి తిరుమలలో పార్కింగ్ ఫెసిలిటీస్తో పాటు తిరుపతిలో కూడా కొన్ని పార్కింగ్ ప్లేసెస్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది అక్కడి నుండి ఆర్టీసీ బస్సులు సదుపాయం కల్పించడం జరిగింది కాబట్టి అక్కడ పార్క్ చేసని సురక్షితంగా తిరుమలకు చేరుకొని స్వామివారి దర్శించుకునే అవకాశాన్ని కల్పించడం జరుగుతోంది ర్యాషన్ నెగ్లిజెంట్ డ్రైవ్ చేయకుండా ర్యాష్ డ్రైవ్ చేయకుండా ఈ ఘాట్ రోడ్లో సురక్షితంగా ప్రయాణించాలని అందరికీ కూడా నేను కోరుకుంటున్నాను ఘాట్ రోడ్లో సరైన సురక్షితమైన డ్రైవింగ్ సమర్థంగా నిర్వర్తించలేని వారు ఖచ్చితంగా ఆర్టీసీ బస్ సదుపాయం ఉపయోగించుకుని సురక్షితంగా తిరుమల చేరుకోవాలని కోరుకుంటున్నాం ముఖ్యంగా మాడవీధుల్లోనూ గ్యాలరీస్ లో ఉన్న భక్తులు అక్కడున్న శ్రీవారి సేవకులు తర్వాత పోలీస్ వారు టీటీడీ విజిలెన్స్ వారితో సహకరించి అక్కడ ఏవైతే కొన్ని నిర్దేశిత నియమాలు ఉన్నాయో వాటిని పాటించి సురక్షితంగా దేవుణ్ణి దర్శించుకోవాలని కోరుకుంటున్నాను తర్వాత మరి ముఖ్యంగా గౌడోత్సవం రోజు మీరు ప్రయాణించే ప్రైవేట్ వెహికల్స్ కంటే కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా మీరు రాగలిగితే ఎక్కువ మంది చాలా సులభతరంగా సురక్షితంగా వచ్చి తిరుమల దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది నేను ఐ అపీల్ ఆల్ ద పిలిగ్రిమ్స్ ఆర్ కమింగ్ టు తిరుమల ప్లీజ్ ఫాలో ది పోలీస్ అండ్ టీటీడీ అండ్ విజిలెన్స్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ આવું દર્શન એ